మార్చి ఇరవై ఐదవ తేదీన మనకి పాల్గొన పౌర్ణమి. ఇది చాలా శక్తివంతమైంది, పరమ పవిత్రమైంది. అలానే కాకుండా ఏంటంటే చాలా శక్తితో కూడుకున్నదండి. ఈ సంవత్సరం మనకి మార్చి ఇరవై ఐదవ తేదీ సోమవారం అండి. ఈ సోమవారం రోజు ఏంటంటే పాల్గొన పౌర్ణమి రాబోతుంది. పాల్గొన పౌర్ణమి ఏంటంటే మనం హోలీ పౌర్ణమి అని కూడా అంటామండి. అలానే కాకుండా ఈరోజు లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటారండి. ఇదే రోజు ఏంటంటే లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి జన్మించిందని చెప్పి నమ్ముతారు. ఇదే రోజు గ్రహణం కూడా ఏర్పడుతుందండి. ఈ చంద్రగ్రహణం పగటిపూట ఏర్పడుతుంది కాబట్టి పాల్గొన పౌర్ణమి రోజున చంద్రగ్రహణం కూడా కలిసి రావడం చాలా అరుదుగా జరుగుతుందండి. ఈ పాల్గొన పౌర్ణమి రోజున చంద్రగ్రహణం అనేది కలిసి రావడం అనేది చాలా అరుదుగా జరుగుతుందని చెప్పడం జరుగుతుందండి. ఈ అరుదైన ఘటన వంద సంవత్సరాల క్రితం జరిగిందండి. మళ్ళీ ఇప్పుడు ఈ నెలలో జరగబోతుందండి. ఈ విధంగా జరుగుతుందని చెప్పి మనకు జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. అందువలన ఏంటంటే ఇరవై ఐదవ తేదీ పౌర్ణమికి అలానే కాకుండా గ్రహణానికి కూడా చాలా శక్తి ఉంటుందండి. అందువలన ఏంటంటే పవిత్రమైన రోజున మనం ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా బిచ్చగాడు సైతం కూడా కోటీశ్వరులు అవుతారు. అలానే ఏంటంటే మనం చాలా అద్భుతాలు చూస్తాము, అదృష్టం ఐశ్వర్యము కూడా మనకి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అసలు మనం ఈ అలానే కాకుండా ఈరోజు ఏంటంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, లక్ష్మీ జయంతి, లక్ష్మీదేవి పుట్టినరోజు జరుపుకునేటువంటి రోజు, అత్యంత శక్తివంతమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు మర్చిపోకుండా ఐదు యాలకులు ఐదు లవంగాలతో పరిహారం చేస్తే అదృష్ట ద్వారాలు తెరుచుకొని ధనం విపరీతంగా వస్తుంది. డబ్బుకు సంబంధించి సమస్యలు పోవడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. అలానే కాకుండా శాస్త్రాల ప్రకారం ఏంటంటే చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈరోజు మనకి బాగా కలిసి వస్తుంది. కాబట్టి మనం ఈరోజు ఏ పరిహారం చేసినా కూడా సిద్ధిస్తుంది. కాబట్టి దీన్ని అసలు మిస్ చేసుకోకండి. అందువలన ఈ విధంగా ఆచరించండి. మనం ఏంటంటే మన ఇంట్లో సకల శుభాలు చేకూరాలన్నా, చక్కని ఆరోగ్యం ఐశ్వర్యంతో పాటు అనేక రకాల సమస్యల నుంచి బయటపడాలి అన్న, ధన ద్వారాలు తెరుచుకుని డబ్బు రావాలి అన్నా సరే ఏం చేయాలి అంటే మార్చి ఇరవై ఐదవ తేదీ పౌర్ణమి రోజున సూర్యోదయానికి ముందే ఖచ్చితంగా నిద్రలేవాలి. సూర్యుడు పొద్దెక్కిన తర్వాత నిద్ర లెగిస్తే మీకు అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి. అలానే కాకుండా ఇంటిని తడిగుడ్డతో శుభ్రం చేసుకోవాలి. తడిగుడ్డను పెట్టేటప్పుడు అంటే క్లీన్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా పసుపు నీటిని చల్లి ఇలా పూజ గదిని ఇంటిని శుభ్రం చేసుకుంటే చాలా మంచిదండి. దేవుడి పటాలను లేదా విగ్రహాలను శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. చేసుకున్న తర్వాత పసుపు కుంకుమ గంధాలతో బొట్లు పెట్టుకోండి. అలాగే గులాబీ పువ్వులతో అలంకరించుకోండి. మన హిందూ మతాల్లో లక్ష్మీదేవికి పౌర్ణమి అంకితం చేయబడుతుంది. ఈరోజు పౌ పవిత్రమైనదిగా భావింపబడుతుంది. ఈ విధంగా ఆచరించడం వల్ల మంచి రిజల్ట్ రావడం అనేది చూడగలుగుతామని చెప్పబడుతుంది. కాబట్టి గ్రహణం కూడా ఉంది కాబట్టి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. పసుపు ఉప్పు వేసుకుని చేసుకోవచ్చు, లేదంటే ఉత్త పసుపుతోనే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వల్ల మనకి అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ఇంకా అలానే కాకుండా లక్ష్మీ జయంతి కూడా ఉంది కాబట్టి లక్ష్మీదేవి పటాన్ని, ఇంట్లో ఉండేటువంటి పటాలను శుభ్రం చేసుకోండి, చెక్ చేసుకుని ఖచ్చితంగా అలంకరించుకోండి. అంటే పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది కాబట్టి పౌర్ణమి రోజున ఎవరైతే తమ ఇంటిలో పూజ గదిలో దేవుని పటాలకు గులాబీ పువ్వులను పెట్టి పూజిస్తారో వారికి లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయండి.
అవి.
పౌర్ణమి చాలా విశేషమైన రోజు. అందువలన మన ఇంట్లో మనం పూజ చేసేటప్పుడు, పూజ చేసుకునేటప్పుడు ఒక రాగి చెంబును తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి రాగి చెంబు నిండా నీటిని పోసి చిన్న బెల్లం ముక్క వేసి పూజ గదిలో ఉంచాలి. మనం పూజ చేసేటప్పుడు అంటే పూజలో ఉంటే దేవుని యొక్క శక్తి మనకి లభిస్తుందండి. అలానే కాకుండా రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలండి. పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఈ తీర్థంలో భగవంతుని శక్తి నింపుకొని పడుతుందండి. ఈ తీర్థం తీసుకోవటం వల్ల మన మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ ఈ తీర్థం తీసుకుంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ మన పైన ఉంటుంది. ఎలా ఇప్పుడు దరిద్ర దేవత తొలగిపోవడానికి లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. ఇల్లు లక్ష్మీ నిలయంగా మారడానికి అవకాశం ఉంటుందండి. నీరు ఒకటే కాదండి, పూజ గదిలో రాగి చెంబు నిండా నీటిని ఉంచడం వల్ల చాలా మంచి జరుగుతుందని పండితులు చెప్తున్నారు. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పౌర్ణమి రోజున ఖచ్చితంగా పూజ చేసి దీపారాధన చేసుకోవాలండి. ఈ విధంగా చేయటం వల్ల పాపాలు అన్నీ పోతాయండి. పౌర్ణమి రోజు సాయంత్రం ఖచ్చితంగా ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించాలండి. వెలిగిస్తే ఆ ఇంట్లో ఉంచేటువంటి వెలుగు కాంతులు లక్ష్మీదేవి మన మన ఇంటిలోనికి వస్తుందండి. ఆ లక్ష్మీ కాంతులతో తిష్ట వేసి కూర్చుంటుందండి. లక్ష్మీదేవి రూపంతో ఆ దీపాలను పోల్చుకుంటూ ఉంటారు. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజును గుర్తుపెట్టుకోండి. చక్కగా మనం తులసి కోట దగ్గర కూడా పౌర్ణమి తిథి రోజున సాయంత్రం సంధ్యా సమయంలో రెండు దీపాలు పెట్టుకోవాలి. తులసి కోటలో దీపం పెట్టుకోవాలి. ఈ దీపం లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది, లక్ష్మీదేవికి చేరుతుందని చెప్పడం జరుగుతుంది. అలానే కాకుండా ఈరోజు తులసీదేవికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతలు సంతోషించి లక్ష్మీ అనుగ్రహం మీ పైన మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉండేలాగా చేస్తారని చెప్పుకోదగ్గ విషయం అండి. పౌర్ణమి రోజున విష్ణువును కూడా ఆరాధించాలి. ఇలా చేయడం చాలా మంచిది. ఎందుకంటే విష్ణుదేవుని అనుగ్రహం ఎవరిపైన అయితే ఉంటుందో వారి జీవితంలో ఏ కష్టాలు ఉండవు అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయండి. ముఖ్యంగా విష్ణువు విష్ణుమూర్తి యొక్క విష్ణువు యొక్క చాలా ఇష్టమైంది పసుపు. పసుపు పసుపు ఈ కాబట్టి పసుపుని తీసుకొని ఈరోజు ఖచ్చితంగా స్నానం చేసేటప్పుడు నీటిలో వేసుకుని స్నానం చేయండి. అలానే విష్ణువునికి పసుపు రంగులో ఉండేటువంటి పుష్పాలను, అక్షింతలను సమర్పించాలి. ఈరోజు పసుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. అలానే పూజ అయిపోయిన తర్వాత అక్షింతలను తలపైన ధరించాలి. ఈ విధంగా చేయటం వల్ల అద్భుత ఫలితం వస్తుంది, జీవితం మారిపోతుంది. ఈ విధంగా చేయటం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కొంతమంది ఇళ్లల్లో వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తుంటారు కదా, అలాంటి వారు ఈ రోజున ఆవనీతితో దీపారాధన చేస్తే రోజు పూజ చేసిన పుణ్య ఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అలానే కాకుండా ఈరోజు పరమ పవిత్రమైన తిథి కదండి. శాస్త్రాల ప్రకారం ఈ రోజుకి చాలా శక్తి ఉంటుందన్న నమ్మకం. ఈ రోజు ఏంటంటే పౌర్ణమి. పౌర్ణమి రోజున నలుపు రంగులో ఉండేటువంటి దుస్తుల్ని అస్సలు ధరించకూడదండి. అలా ధరిస్తే మనకి భోగభాగాలు నశిస్తాయని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. పాల్గొన్న పౌర్ణమి రోజున మాంసాన్ని, ఉల్లి, వెల్లుల్లి అలాంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా ఉండడం మంచిది. పౌర్ణమి రోజు ముఖ్యంగా కందిపప్పు యూజ్ చేయకూడదండి. పౌర్ణమి రోజున ఉప్పు, నూనె కొనకూడదని చెప్పి పండితులు చెప్తున్నారు. అలానే అప్పుల పాలైపోతారని చెప్పి చెప్తూ ఉంటారండి. హిందూ మతం విశ్వాసాల ప్రకారం సూర్యచంద్ర గ్రహణాలను అశుభానికి సంకేతకంగా భావిస్తారు కదా, అందుకే గ్రహణ సమయాలలో ఎలాంటి శుభకార్యాలను చేయరు. అలానే ఆలయాలు కూడా మూసివేస్తూ ఉంటారు. అవన్నీ తెలిసిన విషయమే. ఇవన్నీ అలాంటి సమయంలో ఎలాంటి పూజలు నిర్వహించరు. మన ఇంట్లో మనం ఏంటంటే పూజ చేయకూడదు. మొదటి మొదటి చంద్రగ్రహణం అండి ఇది సంవత్సరంలో మార్చి ఇరవై సోమవారం పది గంటల ముప్పై నిమిషాలకి స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాలకు ముగుస్తుందండి. చంద్రగ్రహణ ప్రభావం భారతదేశంలో కనిపించదు కాబట్టి ఈ చంద్రగ్రహణం రోజున ఎలాంటి నియమాలను పాటించాల్సిన అవసరం అయితే లేదు. అలానే కాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా బయటకు రాకపోవడం మంచిదండి. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు ఎంత వీలుంటే అంత మన లక్ష్మీదేవి జపాన్ని కానీ, మన లక్ష్మీదేవి మంత్రాలను కానీ, కనకధార స్తోత్రం కానీ పఠించుకుంటే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల జీవితంలో ఉన్న సమస్యలను తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే గ్రహణ సమయాల్లో కొన్ని ప్రత్యేకమైన మంత్రాలు పఠించడం వల్ల మన మనసులో దైవశక్తితో కూడుకుంటూ ఉంటుందండి. లక్ష్మీదేవి మన ఇంట్లో జీవితం బాగా డబ్బు సంపాదించాలని అనుకుంటారు. ఎవరైతే లక్ష్మీదేవి మనకు అష్టైశ్వర్యాలు కలిగించాలి, భోగభాగాలు అందించేలాగా మీరు కోరుకున్నట్లయితే ఏం చేయాలంటే గుర్తుపెట్టుకోండి, చంద్రగ్రహణ సమయంలో ఓం శ్రీం హ్రీం క్లీం సౌ సాహ అనేటి మంత్రాన్ని జపించాల్సి ఉంటుంది. ఒకవేళ ఇది మీకు రాకపోతే ఓం శ్రీం క్లీం స్వాహ అనుకోండి. ఈ విధంగా కూడా మీరు అనుకోవచ్చు. ఇలా పఠించడం వల్ల మీకు అద్భుత ఫలితం వస్తుంది, జీవితం మారిపోతుందండి.
ఇంకా తర్వాత చిన్న చిన్న నియమాలు ఆచరించాలి. చిన్న చిన్న నియమాలను ఆచరించి ఫలితాన్ని పొందండి. ఇంకా తర్వాత అనంతరం ఏంటంటే మనం ఐదు యాలకులు ఐదు లవంగాలతో పరిహారం చేస్తే మంచి జరుగుతుందని చెప్తున్నాం కదా. ధనం లేదు అని బాధపడేవారు లక్ష్మీ జయంతి రోజున గ్రహ ప్రభావం అనేది ఉండదు. కానీ ఎంతో కొంత కొన్ని రాసుల వాళ్ళకి ముఖ్యంగా తులా ధనస్సు రాశి వారి జీవితంలో కొంచెం కష్టాలతో కూడుకొని ఉంటుంది. కొన్ని సమస్యలు ఇబ్బందులు వస్తాయి. అలాంటి వారు ఒకవేళ గర్భవతులుగా ఉన్న మిగిలిన వారు ప్రెగ్నెన్సీతో ఉంటూ ఉంటారు కదా, అలాంటి వారు ఏంటంటే ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల వరకు బయటికి రాకుండా కట్ చేయకోకుండా ఉంటే చాలా మంచిదండి. ఈ విధంగా చేయటం వలన మనకి చాలా వరకు కూడా కొన్ని కొన్ని పనులు చేస్తాం. గ్రహణం ఏర్పడదంట మనం మనకి ప్రాబ్లం లేదనుకుంటాం కదా, ఆ విధంగా చేయదు. ఆహారం తీసుకోకండి గర్భిణీలు, ఎందుకంటే కొంత ప్రభావం అనేది మన పైన పడుతుంది. మన మీద పడదు కానీ గర్భిణీ స్త్రీల మీద ఎంతో కొంత ప్రభావం అయితే ఉంటుందండి. అందువలన ఈ నియమాలను పాటించండి. బయటికి రావద్దు, ఆహారం తీసుకొని స్నానాది కార్యక్రమాలు చేసుకోవచ్చు, దీపారాధన చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. కానీ గర్భిణీ స్త్రీలు ఏ పని చేయకోకుండా ఉండాలి. అంటే నిదానం మీ వీలైనంత వరకు పడుకొని ఉండడానికి చూడండి, ఏ ఇబ్బంది ఉండదు. పూర్వకాలం నుంచి ఇది ఆచరణలో ఉంది కాబట్టి పెద్దల మాటలను మనం వింటే మంచి జరుగుతుంది. అందువలన ఆచరించండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే మీరు ఈరోజు లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపం పెట్టుకోవాలి. ఎందుకంటే లక్ష్మీ జయంతి అమ్మవారికి చాలా ఇష్టం. పాల సముద్రం నుంచి జన్మించినటువంటి రోజు. అందువలన ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు ఖచ్చితంగా ఆవు నెయ్యితో దీపారాధన చేసి మనం ఐదు యాలకులు ఐదు లవంగాలను అమ్మవారి పటం ముందు పెట్టాలి. ఉదయాన్నే మనం శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని అమ్మవారి పటాన్ని పూజ గదిని మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఈరోజు లక్ష్మీ జయంతి కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో మనకి ఏంటంటే ఎల్ల వేళ సుఖ సంతోషాలు కలుగుతాయండి. ముఖ్యంగా మనం చెప్పే పరిహారం ఉంది కదా, ఇది ఎంతలా ఉపయోగపడుతుందంటే అదృష్ట ద్వారాలను తెరిపిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేలా చేస్తుంది, బిచ్చగాడు సైతం కోటీశ్వరులు అయిపోయేలా చేస్తుందండి. లవంగాలు యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలకుల లవంగాలతో ఎవరైతే పరిహారం చేస్తారో వారికి అంతా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఈ రోజున ఆవనేతి దీపారాధన చేస్తాం కదా, మీరు ఒక లవంగం వేసి దీపం పెడితే ధనం విపరీతంగా వస్తుంది. లవంగం వేసి దీపం పెడితే కష్టాల నుంచి బయటపడతాం. యాలక్కాయ వేసి దీపం పెడితే బాగా డబ్బు రావడానికి అవకాశం ఉంటుందండి. లక్ష్మీదేవికి ఈ రెండు వస్తువులు చాలా ఇష్టం కాబట్టి అమ్మవారికి శక్తివంతమైనటువంటి ఈ లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీదేవి పటం ఏర్పాటు చేసుకుని పూజ గదిలో అమ్మవారి పటం పెట్టుకుని ఎరుపు రంగు పుష్పాలతో పూలను అర్పించి ఆవునేతితో దీపారాధన చేసి బెల్లం మొక్క వీలైతే పా పాయసం అయినా చేయండి. చేసి అమ్మవారికి నైవేద్యం చేయండి. బెల్లం మొక్కలైనా సమర్పించండి. ఇలా చేసిన తర్వాత ఐదు యాలకులు ఐదు లవంగాలు తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుని చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. దీపం పెట్టుకోవడం, అమ్మవారికి నమస్కారం చేసుకోవడం, ఓం లక్ష్మీదేవాయ నమః అని నూట ఎనిమిది సార్లు పఠించాలి. లేదంటే లక్ష్మీదేవికి ఇష్టమైన ఓం లక్ష్మీదేవి అయిన నమః అని చెప్పి చెప్పుకున్నా సరే అండి, అద్భుత ఫలితం వస్తుంది. ఇలా పూజా కార్యక్రమాలు చేసుకుని లవంగాలు యాలకులు దేవుని పట్టం ముందు ముప్పై ఐదు నిమిషాల పాటు వదిలేయాలి. అలా వదిలేసిన తర్వాత యాలకులు లవంగాలు తీసుకుని వాటిని మనతో ఉంచుకోవచ్చు. అందులో ఒక లవంగాన్ని యాలకుని పర్సులో పెట్టుకుంటే నిరంతరం డబ్బు వస్తుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారి కృపాకటాక్షాలతో చక్కగా ఉండగలుగుతాం. లేదంటే ఏదైనా వ్యాపారం చేస్తున్నారా, ఆ వ్యాపారంలో తీవ్రమైన ఇబ్బందులు వస్తున్నాయి అంటే యాలకులు లవంగాలను వస్త్రంలో పెట్టి మూట కట్టి అక్కడ పెట్టుకున్నా సరే అద్భుతమైన ఫలితం వస్తుంది. జీవితం మారిపోతుంది. అదృష్ట ద్వారాలు తెరుచుకుంటే ఒకవే వ్యాపార స్థలంలో పెట్టలేని వారు బీరువాలో పెట్టుకోవచ్చు. అలా పెట్టడం కూడా మీ ఒకవేళ మీకు ఇష్టం లేదనుకుంటే పూజ గదిలో పెట్టుకున్నా సరిపోతుంది. ఈ మూట మన ఇంట్లో ఉంటే లక్ష్మీ కారకంగా భావింపబడుతుంది, లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అందులోంచి మనం యాలకుని కానీ లవంగం కానీ పర్సులో కానీ జేబులో కానీ మనం చేసి పని బ్యాగ్లో కానీ పెట్టుకోవచ్చు. అలా పెట్టుకుంటే నిరంతరం డబ్బు వస్తుంది. ధనానికి సంబంధించిన సమస్యలు వెళ్ళిపోవడం, అష్టైశ్వర్యాలు కలగడం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తాం. మంచి రిజల్ట్ వచ్చే పరిహారం అండి. ఖచ్చితంగా ఆచరించండి, జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా యాలకులు లవంగాలు ఏంటంటే చక్కగా గుర్తుపెట్టుకోండి, ధనం రావాలి అంటే యాలకులు వేసి దీపం పెట్టవచ్చు. ఐదు శుక్రవారాలు పెట్టుకోండి. డబ్బు దాచే పెట్టుకునే ప్లేస్లో పెట్టుకున్నా సరే పడేయకుండా ఆ యాలకులను లవంగాలను ఐదు వారాల పాటు వేసి దీపారాధన చేయండి. ఒకసారి యూజ్ చేసిన మళ్ళీ యూజ్ చేయకూడదండి. ఒక శుక్రవారం యాలక్కాయ వేస్తే ఇంకొకసారి శుక్రవారం లవంగాలతో చేయండి. ఇలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి ఇంట్లో తిష్టవేసి కూర్చుని కావాల్సిన సంపదను సమకూరుస్తుందని పండితులు చెప్తున్నారండి. అందువలన ఆచరించండి, ఫలితం పొంది జీవితం మార్చుకోండి, జీవితంలో ఇబ్బందులను తొలగించుకోండి, తిరుగులేని యోగం అనేది పొందండి. చాలా మంచి రిజల్ట్ మీరు చూస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.